బీర మొక్క మొన్న పెట్టాను కదా సీడ్స్ కొన్ని, అంటే అప్పుడు పెట్టినవి జర్మినేట్ అవ్వలేదని చెప్పాను కదా, ఫోర్ డేస్ బ్యాక్ పెట్టాను, మంచిగా జర్మినేట్ అయింది. ఎక్కడెక్కడ పెట్టానో నాకు గుర్తులేదు, ఇంకా అవి జర్మినేట్ అయినప్పుడు చూపిస్తూ ఉంటాను. కాకర మొక్క ఇక్కడ చూడొచ్చు, తీగ అయితే అల్లుకుంటుంది. ఇలా మనం తీగ అల్లుతున్నప్పుడు ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఇవ్వాలి. ఇదిగో ఇక్కడ వరకు వెళ్ళిపోయింది. ఫ్లవరింగ్ కూడా వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి. వర్షం పడుతుంది కదా, రాలిపోయినట్టున్నాయి. నిన్న చాలా ఫ్లవర్స్ అయితే చూశాను నేను. ఇదిగోండి, ఇగో ఇక్కడ రాలిపోయినాయి ఫ్లవర్స్. ఇక్కడ ఇంకొక కాకర మొక్క. వీటికి మొన్న నేను మిక్స్డ్ పౌడర్ ఇచ్చాను కదా, చూసారు కదా ఎంత బాగుందో. జామ మొక్క ఇదే జర్మినేట్ అయింది ర్యాండమ్గా. ఇంకా బెండ మొక్కలు కొన్ని అప్పుడు పోయినాయి అని చెప్పేసి మళ్ళీ పెట్టాను లేటెస్ట్గా. ఇవి లేటెస్ట్గా పెట్టిన మొక్కలు. ఇగో ఫస్ట్ పెట్టిన మొక్కలేమో ఇవి చూడండి, ఇంకా ఫ్లవరింగ్ వస్తుంది వీటికి. ఫస్ట్ పెట్టినవి చూడండి, మొగ్గు వచ్చేసింది ఇది. ఇవి ఫస్ట్ పెట్టినవి అన్నమాట. బెండ మొక్కలు ఉంటాయి తెలుసా మనకి, ఎలా ఉంటుందంటే అసలు టూ త్రీ డేస్కే ఇంకా కాయలు వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎంత హార్వెస్ట్ చేస్తున్నా గ్రోతింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. వీటిని మంచిగా కేర్ చేసుకున్నాం అనుకో, అసలు బయట కొనాల్సిన పనే లేదు. అందుకని చెప్పేసి బెండ మొక్కలు మళ్ళీ మళ్ళీ పెట్టాను నేను. ఇంక ఇవన్నీ ర్యాండమ్గా వచ్చిన టమాటా మొక్కలు గుత్తులు గుత్తులు ఒకే మొక్కలు మొలిసాయి అన్నమాట. ఇందులో మొలకెత్తాయి అన్నీ కూడా, అందుకే తీసి అన్నీ సెపరేట్గా పెట్టేశాను. ఇలా వర్షాలు పడ్డప్పుడు పెట్టుకున్నాం అనుకో చక్కగా బ్రతికేస్తాయి అన్నమాట. ఇందులో చూడండి ఇవన్నీ ర్యాండమ్గా వచ్చినాయి. ఏంటి ఇక్కడ గోంగూర ర్యాండమ్గానే వచ్చింది, ఇది ర్యాండమ్గానే వచ్చింది. ఇగో ఇది నాటు టమాటా అన్నమాట, నాటు వచ్చింది కాయ కూడా. మనం మనం నాటుకున్న వాటికి ర్యాండమ్గా వచ్చినాయి తొందరగా కాచేస్తాయి అనమాట. ఇందులో నేను పెట్టింది ఓన్లీ సోరపాదులు మాత్రమే. రెండు పెడితే ఇందులో నుంచి ఒకటి సెపరేట్ చేసి ఇదిగో ఇక్కడ పెట్టేసాను. ఆల్రెడీ మీకు ఆల్రెడీ చూపించాను పెట్టే రోజు కూడా. ఇక్కడ పెట్టేశాక చక్కగా మళ్ళీ ఏనుకుంది చూడండి, దీనికి ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా చక్కగా తీగ కూడా పాకుతుంది. మంచిగా కేర్ చేయండి గార్డెన్కి, కేర్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నా ప్రాణం అంతా కూడా ఎప్పుడు గార్డెన్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మొన్న దీన్ని ఫ్లవరింగ్ ఉన్న టైంలో తీసాను కదా, బ్రతుకుద్దో లేదో అనుకున్నా. ఇంకా వర్షం పడేసరికి చూడండి మంచిగా ఆకులు అనేది మంచిగా వచ్చేసినాయి ఇప్పుడైతే.
ఇందులో కూడా పెట్టేశాను. మన వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంక ఇక్కడ చూడొచ్చు, ఇది బెండపాదులు, ఇవి కూడా లేటెస్ట్గా పెట్టినవి. మీకు లేటెస్ట్గా పెట్టినప్పుడు కూడా చూపించాను. ఇక్కడ తమలపాకు మొక్క ఏంటంటే అందులో ఉంటే అస్సలు సరిగా రావట్లేదని చెప్పేసి ఇక్కడ పెట్టాను. ఇది తీసేసిన తర్వాత ఇంక ఇది ఒక్కటి సింగిల్గా ఉంచేద్దాం. ఇంక ఇది కూడా ర్యాండమ్గానే వచ్చిన మొక్క అన్నమాట. ఇదేంటంటే అది చిక్కుడు. దీనికి కొంచెం థ్రెడ్ కట్టాలి, కిందికి వెళ్ళినప్పుడు థ్రెడ్ తీసుకొచ్చి కట్టామనుకో ఇటు కదలకుండా ఉంటుంది. ఇంక ఇందులో చక్కగా ఇవి మొలకెత్తిపోయాయి అన్నీ కూడా. ఇందులో అసలు బెండ మొక్క ఉంటుంది, నాకు కనపడట్లేదు. దాన్ని డామినేట్ చేసి చూడండి ఎంత చక్కగా ఎదిగిపోయాయి ఇవైతే. ఎక్కడుంది ఇందులో వెతకాలి ఇప్పుడు నేను బెండ మొక్కని. ఇదిగోండి బెండ మొక్క. అసలు యాక్చువల్లీ ఇందులో నేను బెండ మొక్క పెట్టేస్తే ఇంకా మీరేంటి ఎదిగేది, నేనే పైకి వచ్చేస్తానని తోటకూర దీన్ని అడుగున తొక్కేసి తోటకూర అనేది పైకి వచ్చేస్తుంది. ఇంకా కొమ్మ ద్వారా నేను ఇక్కడ పెట్టాను మందార మొక్క. కింద గేట్ దగ్గర కలర్ఫుల్గా ఉంటుంది కదా, అది జస్ట్ కొమ్మ పెట్టాను. చూడండి చిగురు ఎంత బాగా వచ్చిందో. ఇంకా బంతి మొక్క, ఇవి అవే మొలకెత్తినాయి. లాస్ట్ ఇయర్ మొక్క అవన్నీ పడేసి ఇవే మొలకెత్తినాయి, నేను వేయలేదు. పుదీనా ఉంటే ఇంక ఇవన్నీ పెద్దగా అయిపోతున్నాయి కదా, పుదీనా ఉంటే తీసుకొచ్చిగో ఇందులో పెట్టేశాను పుదీనా. ఇంక ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా చక్కగా నాటుకుంటుంది. మొన్న చూపిస్తుంటే ఇక్కడ చామంతి కొమ్మ ఇరిగింది కదా, తీసుకొచ్చి ఇందులో పెట్టాను, ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి. ఇంకా పుదీనా కూడా ఇందులో పెట్టేశాను, చక్కగా బ్రతికేస్తుంది ఇది. బీర సీడ్స్ పెట్టాను, ఇంకా ఇవి మొలకెత్తలేదు, మొలకెత్తినప్పుడు చూపిస్తాను. బీర సీడ్స్ కొన్ని పెట్టానని చెప్పాను కదా, ఇందులో పెట్టేశాను, మొలకెత్తినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి మల్లె అంటూ అప్పుడు తీసి ఇందులో పెట్టాను కదా, చక్కగా బ్రతికేసింది ఇది. ఇంకా పెట్టాలి, ఈ వర్షాలు తగ్గిన తర్వాత కొంచెం అన్ని పాట్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. ఈ కనకాంబరం నారు కూడా చిన్న చిన్న పాట్స్ ఉన్నాయి, అందులో పెట్టేయాలి ఇంకా అన్నీ కూడా. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను ఇవి, మొన్న వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను మందారాలు, కలర్ఫుల్ మందారాలు, చాలా కలర్స్ ఉంటాయి కదా, ఇవి పెట్టాలి, ఇవి కూడా నాటుకోవాలి. ఇక్కడ చూడండి బంతి మొక్క, దానికదే జర్మినేట్ అయ్యి ఇందులోని తమలపాకు మొక్క ఉంటే తీసేసాను. ఇది చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో బంతి మొక్క, అదే వచ్చింది సమ్మర్లో. ఈ రోజుల్లో రోజ్ ఫ్లవర్స్, చిట్టి రోజ్ ఫ్లవర్స్ కూడా చూడండి ఎలా వచ్చినాయి ఈరోజు, చాలా వచ్చినాయి ఇక్కడ కూడా. ఇందులో ఇంత పెద్ద మొక్క ఉండేసరికి పోషకాలన్నీ దీనికే వెళ్ళిపోతున్నాయి. లేదంటే ఈ గులాబీ కొమ్మ విరిగేలాగా అసలు గుత్తులుగా పూస్తాయి. మీకు లాస్ట్ ఇయర్ లైవ్ వీడియోలో కూడా చూపించాను. ఇగో ఇది మూడు కొమ్మలు ఇంతేసి మొక్క, దీని పాట్ చూసారా ఎంత చిన్నగా ఉందో. ఇంకెక్కడ అవి ఎక్కడ ఎక్కువగా పూస్తాయి. ఇంక ఇవి ఇవన్నీ ఇందులో ఉండిపోయిన తర్వాత దానికదే మొలకెత్తిన మేము శనగ పొట్టు ఇందులో వేస్తూ ఉంటాం. ఇంకా చూడండి, శనగ పొట్టు వేస్తూ ఉంటాను. దీంట్లో ఎక్కడైనా సీడ్స్ మిస్ అయితే ఇలా పడి ఇంకా పల్లి చెట్టు అయితే శనక్కాయ చెట్టు మొలకెత్తింది. ఇది నేను చాలా వీడియోస్లో కూడా చూపించాను, ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉంటు ఉంటున్నాయి. ఇలా పెసరకాయలు కానీ కన్ ఇలా శనక్కాయలు మొలకెత్తినవి చూపించాను. ఇవి కాయలు వచ్చినప్పుడు కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంక ఇది కూడా పెట్టేసేయాలి, చూడాలి, ఇవన్నీ నాటుకోవాలి. కొంచెం ఒక టూ త్రీ డేస్ తర్వాత అన్ని పనులు చాలా ఉన్నాయి. చామంతి మొక్కలు నాటుకోవాలి నాటుకోవాలి వేరే చాలా గార్డెనింగ్ పని అయితే చాలా ఉంది. మొన్న నేను మెంతి పిండి ఇచ్చాను కదా దీనికి, చూశారు కదా ఫ్లవర్స్ పిందెలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఒక్కటి కూడా రాలకుండా. మీరు ఇక్కడ చూడొచ్చు. మీకు లాస్ట్ చూపించాను, అది డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను. అది ఇచ్చిన తర్వాత చూడండి కాయలు ఎంత బాగా వచ్చినాయో, రాలకుండా ఉంటాయి. నేను పూజకు వాడిన పత్తి సి పత్తి ఇందులో వేస్తాను. పత్తి చెట్టు ఇంట్లో ఉండకూడదు అంటారు, అవి జర్మినేట్ అయినాయి అందుకే తీసేస్తున్నాను. ఇక చూసారు కదా పల్లి పొట్టు కూడా వేస్తూ ఉంటాను నేను, మళ్ళీ ఉండొద్దన్నారు కదా అని చెప్పేసి ఇవి తీసేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.